హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. మేమైతే థర్టీ ఫస్ట్ రోజు నైట్ స్టాల్ పెట్టామన్నమాట కూకట్పల్లిలో. అక్కడైతే స్టాల్లో హిట్టా ఫట్టా అనేది నేను లాస్ట్లో చెప్తా, వీడియో లాస్ట్లో. ఫస్ట్ అయితే స్టాల్లో మేము చేసిన మేము ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అది ఏంటి అంటే, స్టాల్ బుక్ చేసుకునేటప్పుడు ఒకలాగా చెప్తారు, బుక్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే ఇంకొకలాగా ఉంది సిచ్యువేషన్. బుక్ చేసుకున్నప్పుడు మేము క్లియర్గా మెన్షన్ చేసామన్నమాట, స్టాల్లో ఎన్ని ఉంటాయి షాప్స్ అంటే క్లాతింగ్ షాప్స్ ఓన్లీ సిక్సే ఉంటాయి అని చెప్పారు అతను. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం క్లాతింగే ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మా పక్కన క్లాతింగ్ ఉండకుండా చూడండి స్టాలు, ఎందుకంటే మేము కూడా అదే కాబట్టి మేము వాళ్ళకు అవ్వదు మాకు అవ్వదు అంటే పర్టికులర్గా మూడు నాలుగు షాప్స్ మా పక్కల మొత్తం క్లాతింగే ఉంది, మా లైన్ మొత్తం కూడా. చాలా బాధేసింది అలా చేస్తే, ఎందుకంటే స్టాల్కి మేము పదివేలు కట్టి మాకేమొస్తుంది అక్కడ, చాలా లాస్ అసలు అలా చేస్తే మాత్రం బాధేసింది కొంచెం. మూడు వేల మంది దిగిన ఎవర ఎవరితో అని వాళ్ళు మాత్రం పర్చేస్ చేస్తారు చెప్పండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ పర్చేస్ చేస్తారు. అలా అయిపోయిందనమాట స్టాల్ది సిచ్యువేషన్ అయితే. చాలామంది ఇది ఫేస్ చేస్తూనే ఉంటారు నాకు తెలిసి, స్టాల్ పెట్టుకునే వాళ్ళు ప్రాబ్లం అయితే అన్ని ప్లేస్లలో అవ్వాలని లేదు, కానీ పదివేలు తీసుకొని పది ఐదు వేలు తీసుకొని స్టాల్ బుక్ చేసుకుంటే మాకెంత లాస్ ఇలా, అది కొంచెం బాధ అనిపించింది. దీనికి ఎవరెవరు అగ్రి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా స్టాల్ వచ్చేసరికి ఓకే పర్వాలేదు, లాస్ట్ మినిట్లో కొంచెం ఓకే, మాది మేము పెట్టింది మాకు వచ్చింది అనిపించింది. Thank you for watching this video. Bye bye. Follow my.